Welcome to Hello Andhra YouTube channel. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఎన్నికల సంఘం కూడా దానికి తగిన విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నటువంటి అధికారులకు, ఇతరత్ర సిబ్బందికి తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగుల నుంచి పోస్టల్ బ్యాలెట్ అప్లికేషన్స్ స్వీకరించబడ్డాయి. అంటే దాదాపు ఐదు లక్షల పోస్టల్ బ్యాలెట్ అప్లికేషన్స్ స్వీకరింపబడ్డాయి అని చెప్పుకోవాలి. ఇది గతంలో ఎన్నడూ జరగలేదు. గత ఎన్నికలతో పోలిస్తే ఇది దాదాపు ఐదు వందల రెట్లు పెరిగిందని చెప్పుకోవాలి. ఇక ఇందులో నాలుగు లక్షల యాభై వేల అప్లికేషన్లు కేవలం ప్రభుత్వ ఉద్యోగుల నుంచే స్వీకరింపబడ్డాయి. ఇక యాభై వేల అప్లికేషన్లు అంగన్వాడీ వర్కర్స్, ఇతరత్ర సిబ్బంది నుంచి స్వీకరింపబడ్డాయి. సో దీనిని బట్టి మనకి ప్రభుత్వం మీద ఉద్యోగుల్లో ఎంత వ్యతిరేకత ఉంది అనేది అర్థమవుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో పోస్టల్ ballots అనేవి ముందు ఎలక్షన్ సరళి అనేది డిసైడ్ చేస్తాయి. ఇక గత ఎన్నికల్లో ఎన్ని పోస్టల్ బ్యాలెట్ అప్లికేషన్స్ స్వీకరించబడ్డాయి అనే విషయానికి వస్తే దాదాపు లక్ష పోస్టల్ బ్యాలెట్ అప్లికేషన్లు స్వీకరింపబడ్డాయి. అయితే ఇందులో దాదాపు యాభై తొమ్మిది వేల బ్యాలెట్ ఓట్లు అనేవి మురిగిపోవడం జరిగింది. అంటే లెక్కింపు రోజు వీటిని ఇన్వాలిడ్గా ప్రకటించారు. సో దీన్ని బట్టి మనకి ప్రభుత్వ ఉద్యోగుల యొక్క మూడ్ అనేది కూడా అర్థమవుతోంది. అదేవిధంగా ప్రజల మూడ్ కూడా దాదాపు ఇలాగే ఉండబోతుందన్న అంచనాలు కూడా ఉన్నాయి. సో వీటి మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.